పాలక వర్గం ప్రజలను అణిచి ఉంచడానికి ఒక మధ్యవర్తుల వర్గాన్ని ఎట్లా తయారు చేస్తుంది, అది ఆయన ఒక కథలో మాత్రం చెప్తున్నాడు. ఇక్కడ నవలలో ఈ మధ్యవర్తుల వర్గపు విశ్వరూపం, మధ్యవర్తుల వర్గమే ఎట్లా ఈ సమాజాన్ని నడుపుతున్నది, ఈ పాలనను నడుపుతున్నది పుస్తకంలో చాలా చోట్ల సాగుతుంది. చివరిగా చాలా మందికి మనలో ఈ వ్యవస్థలోనే మార్పులు సాధ్యం కదా, కొన్ని అతుకులు వేయలేమా, కొన్ని మాటలు వేయలేమా, పూర్తిగా ఇప్పుడున్న పగలగొట్టవలసిందా, రోజు చీరికవలసింది, దానికి ఒక టేపేసి నడిపిద్దాం కానీ అతుకులు మాటలు వ్యవస్థలోనే మార్పులు సాధ్యమే. ఇది సంస్కరణవాదం అంటారు రాజకీయ పరిభాషలో. ఈ సంస్కరణవాదం 100-120 సంవత్సరాలుగా ప్రపంచం అంతటా ప్రజా ఉద్యమాలను ధ్వంసం చేసింది. ప్రజా ఉద్యమాలు తమ పటుత్వాన్ని కోల్పోవడానికి, తమ ప్రజా మద్దతును కోల్పోవడానికి, తమ పోరాట శీలాన్ని కోల్పోవడానికి ఈ సంస్కరణవాదం కారణం. దీంట్లో కూడా ప్రధాన పాత్రలన్నీ వాళ్ళు బ్యూరోక్రసీ కావచ్చు లేదా మీరానే స్వయంగా కావచ్చు. ఈ వ్యవస్థ లోపల ఏదో మార్పు చేద్దాం, ఈ వ్యవస్థలో మార్పు చేసి వ్యవస్థలోనే ఒక ఆదివాసుల అనుకూల చట్టం తెద్దాం, ఆదివాసుల వ్యతిరేక చట్టాన్ని రద్దు చేద్దాం అని వ్యవస్థ లోపల చేయడానికి మార్పుల గురించి చాలా ఆలోచన సాగుతుంది. చివరి పేజీల్లో ఈ వ్యవస్థ నిర్మాణమే కొందరికి అనుకూలంగా కొందరికి వ్యతిరేకంగా తయారైంది. ఈ వ్యవస్థ నిర్మాణాన్ని యథాతథంగా ఉంచి ప్యారిస్ కమ్యూన్ అనుభవం మీద మార్క్స్ ఎంగెల్స్ ప్రధానంగా రాసింది అదే, రాజ్యాంగ యంత్రాన్ని ధ్వంసం చేయకుండా అదే రాజ్యాంగ యంత్రాన్ని దానికి పూర్తిగా భిన్నమైన లక్ష్యం కోసం వాడుకోలేము. రాజ్యాంగ యంత్రం ధ్వంసం కావాల్సిందే, వ్యవస్థ ధ్వంసం కావాల్సిందే, వ్యవస్థ విధ్వంసం నుంచి మాత్రమే కొత్త వ్యవస్థ నిర్మాణం అవుతుంది అనే ఒక సూత్రీకరణ. అది శ్రామిక వర్గ నియంతృత్వం అనే సూత్రీకరణ దాకా తీస్తే నేను అక్కడ దాకా పోను, ఇది సందర్భంగా. కానీ సాధారణంగా వామపక్ష పరిభాషలో, వామపక్ష ఆలోచనలు, అవగాహనలు చాలా కాలంగా ఉంటూ వస్తున్న ఒక వాదన, ఒక చర్చ. ఆకార్ పటేల్ మార్క్సిస్ట్ కాదు, ఆయన మోడీని వ్యతిరేకిస్తున్నాడు, ఆర్ఎస్ఎస్ వ్యతిరేకిస్తున్నాడు, కానీ ఆయన ఏమి విప్లవకర పాత్ర ఎప్పుడు పోషించలేదు. ఒక మంచి ఉదారవాద లిబరల్ జర్నలిస్ట్. ఆయన తన స్వానుభవం నుంచి ఆయన కేవలం వ్యవస్థలో సంస్కరణలు సాధ్యమే, అటువంటి సంస్కరణలో భాగం కావడానికి ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ అనే వ్యవస్థ ఉంది, ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ పనిచేస్తామని నన్ను జర్నలిజం వదిలేసి ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ ఇండియా ఇన్ఛార్జ్ గా ఉన్నాడు. ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ ఈ దేశంలో జరిగే పాలనలో జరిగే ప్రజల మీద జరిగే అక్రమాల మీద పత్రికా ప్రకటనలు ఇస్తుంది, అంతకన్నా ఏం చేయదు, పోరాటం కూడా చేయదు. పత్రికా ప్రకటనలు ఇచ్చినందుకే ఆయన ఇప్పుడు 20 కేసులు కోట్ల రూపాయల నష్టపరిహారం చేశారు. దాదాపు ప్రతి నెల ఒక 10 రోజుల పాటు ఆయన కోర్టులో చుట్టూ తిరుగుతున్నారు. ఆయన స్వానుభవం నుంచి అర్థమైంది, వ్యవస్థను ఒక సాధ్యం కాదు, వ్యవస్థను ధ్వంసం చేయాలి, వ్యవస్థను మార్చాలి. వ్యవస్థ మార్పు కోసం ప్రారంభించిన చాలా మంది కూడా దీనిలో ఆంథ్రోపాలజిస్ట్ ఇది సాధ్యం కాదు అని వెళ్ళిపోతారు. ఈమె అది సాధ్యం, అంత పెద్దది సాధ్యం కాదు. కేవలం న్యాయ వ్యవస్థలో పనిచేస్తానని వచ్చి న్యాయవాదిగా మారుతుంది. ఆమె కూతురు కూడా న్యాయవాదిగా మారుతుంది. ఈ వ్యవస్థ లోపల పనిచేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు, చేయొచ్చు, చేయాలి కూడా, వాటి పూర్తిగా వదిలేయక్కర్లేదు. మౌలికమైన మార్పులు ఉంటాయి, మౌలికమైన మార్పులు వ్యవస్థ మారకుండా అని ఈ నవల చాలా స్పష్టంగా చాలా జీవితానుభవం నుంచి చెప్తుంది. ఇంకా నవల మీద చాలా, ఎందుకంటే నవలతో ఒక 6 నెలలుగా జీవించారు కాబట్టి నవల గురించి చాలా మాట్లాడాలని ఉంది. కానీ ఇప్పటికే గంట పైగా మాట్లాడాను, అంతకన్నా మించి మాట్లాడకూడదు. ఎవరైనా నవల చదివిన వాళ్ళు ఉంటే మాట్లాడితే బాగుంటుంది. కానీ మొత్తం మీద నవల ఒక నక్షల్ ఏం చెప్తావు అంటే, శ్రీశ్రీ తెలియని తీవ్ర శక్తులు నడిపిస్తే నడిచి మనుష్యులు అంతా తమ ప్రయోజకత్వం తామే భూమికి అధినాథులమని రాశాడే. సరిగ్గా ఈ నవల తానే భూమికి అధినాథుడని ప్రవర్తించిన ఒక వ్యక్తి ఉన్నాడు, తామే అది నిర్ణయిస్తున్నాము అనుకున్న వ్యక్తులు ఉన్నారు. ఆ శక్తులు ఏమిటో గుర్తించడం, ఆ శక్తులను ఓడించడం, ఆ శక్తులను నిర్మూలించడం మాత్రమే సమాజానికి విముక్తి అని ఈ నవల నుంచి నేను అర్థం చేసుకున్నాను. ఎవరైనా అర్థం చేసుకోవాలని నేను అనుకుంటున్నాను.